Hi friends, welcome to Sathamanam Bhavati. ఈరోజు అరటికాయ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి వేసాను. కొంచెం వేగాక తాలింపు గింజలు వేసాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు శుభ్రంగా కడుక్కుని కరివేపాకు కొంచెం తుంచి ఇట్లా వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకొని కొంచెం ఎర్రగా వేయించుకోవాలి ఆనియన్స్ని. ఈ ఆనియన్స్ వేగాలంటే కొంచెం సాల్ట్, కొద్దిగా ఆనియన్స్కి సరిపడా సాల్ట్, కూర అంతటికి సరిపడా వేయద్దు. ఇప్పుడే కొంచెంసేపు మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతుంది ఆనియన్. ఒకసారి ఉల్లిపాయలు ఎలా వేగినాయో చూద్దాం. వేగటానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే వెల్లుల్లి 4 రెమ్మలు దంచుకొని వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అది కొంచెం వెల్లుల్లి వేగిన తర్వాత కొద్దిగా పసుపు, పావు చెంచా పసుపు, వెల్లుల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అరటికాయ ముక్కలు. ఇవి అరటికాయలు 2 అరటికాయలు ఉడికించి పెట్టుకున్న సాల్ట్ వేసి, ఉడికించకుండా కూడా చేసుకోవచ్చు. ఇవి కొంచెం తొందరగా వేగుతాయి అని చెప్పి నేను అట్లా చేశాను. దీన్ని శుభ్రంగా మంచిగా కలుపుకుందాం. కొంచెంసేపు మూత పెడదాం, తొందరగా మగ్గుతాయి. ఒకసారి చూద్దాం, వేగుతుంది, ఇంకొంచెం వేగాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి ఇట్లా మూత తీసి.
ఓకేనా? ముక్క మంచిగానే వేగింది. ఇంకొంచెం వేగితే సరే కూర చూద్దాం. ఈ స్టేజ్లో ఉప్పు వేసుకుందాం సరిపడా. ఇందాక ఆనియన్స్ సరిపడానే వేసాం. మీ కూర ఎంత ఉందో ఆ కూరకు సరిపడా వేసుకోండి. నేను ఈ కూరకైతే హాఫ్ స్పూన్ వేసాను, అర చెంచా వేసాను నేను 2 అరటికాయలకి. మీ కూర ఎంత ఉందో దాన్ని బట్టి వేసుకోండి. సరే, నేను ఈ సాల్ట్ వాడుతున్నాను, పింక్ సాల్ట్ హెల్త్కి మంచిది, మీరు కూడా వాడుకోండి. చూడండి, pink salt, rock salt, ఇలాంటి టాటా సాల్ట్ ఇలాంటివి అయితే ఇప్పుడు వాడట్లేము. ఒకప్పుడు వాడాం కానీ ఇప్పుడు హెల్త్కి అంత మంచిది కాదని నేను పింక్ సాల్ట్ వాడుతున్నా. సరేనా? మీరు కూడా కొన్ని కొన్ని హెల్త్ టిప్స్, హెల్త్కి ఏదైతే మంచిదో అది పాటిస్తే ఈ రోజుల్లో దాన్ని బట్టి బాగుంటుందని చెప్పాను అనమాట. అంతే. అయితే వేగిపోయింది, ముక్క బాగానే మెత్తబడింది. నేనైతే కుక్ చేసినప్పుడు ఫుల్ మెత్తగా అయిపోయేదాకా నేనైతే అరటికాయలు బాయిల్ చేయలేదు, కొంచెం హాఫ్ బాయిల్ చేశాను. ఇప్పుడైతే ఇదిగోండి ముక్క తుంచి చూపిస్తున్నాను చూడండి, కట్ అవుతుంది ఈజీగా, అంటే మెత్తబడిపోయింది. ఇంకా చాలు మనకి, ఎక్కువ వేయించిన పోషక విలువలు పోతాయి దీంట్లో. పావు చెంచా కారం వేస్తున్నా, కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోండి. ఒకసారి కలిపేసేసి ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ఒక పావు చెంచా ధనియాల పొడి. మీకు సాల్ట్ కారం ఒకసారి చెక్ చేసుకొని ఏదైనా తక్కువైతే వేసుకోండి. నేను వేసినవి నాకు కరెక్ట్గా సరిపోతాయి. లాస్ట్లో కొత్తిమీర కావాలంటే వేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం పచ్చి కరివేపాకు, నేనైతే ఇట్లా అలవాటు నాకు, హెల్త్కి మంచిదని. మీరు కూడా వేసుకోండి, ఒకసారి వేసుకొని చూడండి టేస్ట్ ఎలా ఉందనేది.
టేస్టీ టేస్టీ అరటికాయ ఫ్రై రెడీ. దీని కాంబినేషన్ బీట్రూట్ రసం పెట్టాను, ఒకసారి చూడండి. దీని వీడియో కూడా తర్వాత అప్లోడ్ చేస్తాను. Okay, bye. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన Sathamanam bhavati ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.